ఎంట్రన్స్లోనే మనకి రైట్ సైడ్లో వీరభద్ర అంటే సాక్షాత్తు శివుడి రూపం అన్నట్టు ఆ స్వామిని శిలపై చెక్కి ఉన్నారు. మనం ఎలా ఉందనేది మనం చూద్దాము, ఒకసారి రండి. చూస్తున్నారు కదా, ఇది వీరభద్ర స్వామి శిలాశాసనం. ఇక్కడ ఈ వీరభద్ర స్వామి లేదా శివుడి రూపంగా కొలిచే ఈ మూర్తి విగ్రహాన్ని పాతకాలంలో ఎందుకు వాడేవారంటే, ఇక్కడ ఎవరైనా సరే పాలకులు కానీ ద్వారపాలకులు కానీ సంవత్సరానికి ఓసారి శివరాత్రి రోజు ముఖ్యంగా పూజా కార్యక్రమాలు అనేవి జరిగేవి అన్నట్టు. శిలాశాసనం బాగా గమనించి చూస్తే మనకి చూడ్డానికి శివుడి రూపమే కానీ కాలభైరవుడి రూపంలాగా కనిపిస్తుంది. ఎందుకంటే కాలభైరవుడి దగ్గర ఎలాగైతే నాగ పడగలు ఉంటాయో అలాగే స్వామివారి నెత్తిపైన కూడా నాగపడగ ఉంది. ఇక్కడ డమరుకం ఉంది, ఇక్కడ చేతిలో కత్తి ఉంది. ఈ చేతిలో ఇక్కడ చూసినట్టయితే మీరు ఈ ప్లేస్లో ఒక తలని తెగనరికి పట్టుకుంటే ఎలా ఉంటుంది కాలభైరవుడు, అలా ఒకటి ఉంది. ఇక్కడ ఒక కత్తిని పైకి ఎత్తి చూపిస్తున్నట్టున్నారు. ఇక్కడిక ఈ స్వామివారిని చూస్తే అంత భయంకరంగా కాలభైరవుని రూపంలో మనకి దర్శనమిస్తున్నారు. ఈ స్వామిని ఎందుకు పూజ చేసేవారు ఏంటి అనేది ఇక్కడ ఈ శిలాశాసనం అనేది ఇక్కడ ఎవరు చేయించారు, ఎందుకు వాడేవారు, ఈ స్వామివారి పూజలు ఏంటి అనేది ఇక్కడ రాశారు. ఇది మనం ఫస్ట్ ఎంట్రన్స్లో చూడొచ్చు ఈ రాచకొండ గుట్టలు. కాకపోతే మనకి ఈ లిపి తెలుగు లాగానే ఉంది కానీ అంత స్పష్టంగా లేదు. ఎందుకంటే ఈ స్టోన్ అనేది కొంచెం పగుళ్ళ స్టోన్ లాగా ఉంటుంది. అంటే స్టోన్ పైన ఏదైనా చెక్కడానికి ట్రై చేస్తే మనము పెచ్చులుగా ఊడిపోయిద్ది. అందుకని మనకి ఆ శాసనం అంత క్లియర్గా లేదు. కాకపోతే మనకి అప్పటి కాలంలో చాలా బాగా స్పష్టంగా కనిపించేది, కానీ ఇప్పుడు అంతగా కనిపించడానికి అవకాశాలు లేవు. సో మనకి రైట్ సైడ్లో కాలభైరవ స్వామి పూజలు పురస్కారాలు చేసేందుకు అప్పటి కాలంలో ఈ స్వామిని ఇక్కడ నెలకొల్పారన్నట్టు చూస్తున్నారు కదా. ఇది కాలభైరవుని విగ్రహం. ఫ్రెండ్స్, మనకి రాచకొండ గుట్టల్లో అతి ముఖ్యమైనది ఏంటంటే సంకెళ్ళ గుట్ట, సంకెళ్ళ బావి అని కూడా అంటారు. ఈ సంకెళ్ళ గుట్ట లేదా సంకెళ్ళ బావి అని ఎందుకన్నారంటే, పూర్వకాలంలో రాజులు మీద కాక లేదా ఆ రాజ్యంలో ఉండేవారు ఏదైనా తప్పు అలా చేశారనుకోండి, ఆ తప్పు చేసిన వాళ్ళని ఆ సంకెళ్ళ బావి దగ్గర బంధించి ఉంచేవారు. ఎందుకు? ఒకవేళ వాళ్ళకి మరణశిక్ష లాంటిది ఏదైనా పడిందనుకోండి, ఆ మరణశిక్షకి ఏం చేసేవారంటే ఆ బావిలో వేసి వారిని చంపేసేవారు. అందుకని ఆ ప్లేస్ అంతటిని సంకెళ్ళ గుట్ట లేదా సంకెళ్ళ బావి అని రెండు పేర్లు ఈ రాచకొండ గుట్టలో పేరు పొందినవి. ఆ పైన ఇక్కడ ఒక బండ అలా ఒదిగి కనిపిస్తుంది కదా, ఆ కొండపై నుంచి రాజుగారి దగ్గరికి వెళ్ళడానికి అనుమతి తీసుకునేది అక్కడే. రైట్ సైడ్లో ఒక మండపం కనిపిస్తుంది, పెద్ద మండపం. సో ఆ పెద్ద మండపం దేనికి వాడేవారు మనం చూద్దాం. ఈ మధ్యకాలంలో కొంచెం దాన్ని డెవలప్ చేశారు. అంతకుముందు మొత్తం కూలిపోయి ఉండేది. ఒక నిర్మాణ శైలి మొత్తం వంద స్తంభాల ఆలయం ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే ఆలయాన్ని పోలి ఉంది. మీరు ఇక్కడ డిజైన్ చూసుకుంటే ఎలా ఉందంటే సేమ్ అలానే డిజైన్ చేసబడింది. ఈ డిజైనింగ్ చేసిన స్తంభాలు ఏంటంటే కరెక్ట్గా ఒకటి రెండు మూడు నాలుగు మాత్రమే ఉన్నాయి. మళ్ళీ ఇవి ఎంట్రన్స్లో ఉన్నాయి. మనం లోపలికి వచ్చిన తర్వాత ఏంటంటే మనకి మళ్ళీ ఆ స్తంభాలు
ఇక్కడ కనిపిస్తున్న పద్మపుష్పం కింద మనకి నాట్య గురువైన నటరాజస్వామి విగ్రహాన్ని పెట్టి రాచకొండ పాలించే రాజులు, రాణులు, అలాగే రాజుగారిని కలవడానికి వచ్చిన ప్రత్యేక అతిథులు వీరిని సంతోషపెట్టడానికి ఆ రాచకొండ రాజులు ఏం చేసేవారంటే నాట్యానికి కావలసిన మండపాన్ని నిర్మించారు. అదే ఈ నాట్య మండపం. అయితే ఈ నాట్య మండపానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. ఈ నాట్య మండపాన్ని వీక్షించడానికి చుట్టూ కూర్చోవడానికి మనకి ప్లేసు, అలాగే నాట్యం చేయడానికి ప్రత్యేకంగా నిర్మించిన స్థలం కూడా ఇదే. ఈ నాట్య మండపం ఎంతగా పేరు పొందిందంటే ఈ తరం వరకు గుర్తుంచుకున్నారంటే మీరు ఆలోచించవలసిన విషయం. కచేరి కొండ అని కూడా పేరు పొందింది. అంతగా ప్రసిద్ధి పొందిన ఈ నాట్య మండపం.
స్తంభాలు నిర్మించారు. సో కాకపోతే ఈ స్తంభాలను అమరించడం కూడా ఇక్కడ చూస్తున్నారా, మనకి ఎలాంటి సిమెంట్ కానీ సున్నం కానీ ఏది యూజ్ చేయలేదు. ఒక రాతి పైన రాతిని నిలబెడుతూ వెళ్ళారు అంతే. ఈ ఆ స్టోన్ ఏదైతే ఉందో అక్కడ ఇక్కడ మాత్రమే సిమెంట్ని సున్నపు రాయిని అప్పుడు కాలంలో వాళ్ళు యూజ్ చేశారు. కాకపోతే ఈ కింద పిల్లర్స్ మాత్రమే ఇక్కడ ఎలాంటి ఇది యూజ్ చేయలేదు, సున్నం కానీ ఏం యూజ్ చేయలేదు. బండ పైన మాత్రమే నిలబెట్టి ఉంచారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇది ఇక్కడ చూ ఇక్కడ ఇంకా క్లియర్గా తెలుస్తుంది. అప్పటి ఇంజనీర్స్ కట్టున్నారు చూడండి. ఇక్కడ ఇక్కడ ఇంకా క్లియర్గా తెలుస్తుంది. సిమెంట్ లాంటిది ఏం లేదు. ఇది ఈ మధ్య కాలంలో సిమెంట్ పోసింది, అంతకు ముందు అయితే ఏం లేదు. ఉత్త బండ పైన నిల్చోబెట్టేశారు అంతే ఈ బండని. అంతటి అద్భుతమైన ఇంజనీరింగ్ పద్ధతి అనేది మన పూర్వీకుల రాజుల కాలంలో ఉండేది. ఈ డిజైన్ చూసారు ఎంత అద్భుతంగా చెక్కారు. ఇప్పటి కాలంలో ఏంటంటే ఇటుకలతో కట్టడం కానీ లేదా సిమెంటుతో అమర్చి డిజైన్ చేయడం కానీ ఉంది. కానీ అప్పటి కాలంలో ఈ డిజైన్ని చెక్కడానికి సుత్తే, చెన్ని, ఆ చెన్నిలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చెన్నీలు ఉంటాయి. మూల చెన్ని అని, స్క్వేర్ చెన్ని అని, అలా డిఫరెంట్ చెన్నీలతో చెక్కబడిన అద్భుతమైన శిల్పం ఇది. ఈ శిలని ముట్టుకుంటే కూడా చల్లగా ఉంది.
ఇక మన దరిద్రం ఏంటంటే ఇవి ఇట్లా మన వచ్చిన టూరిస్టులు ఇలా అడ్డదిడ్డంగా రాతలు రాస్తారు. ఆ దరిద్రం ఎప్పుడు మానుకుంటారేమో మన దరిద్రులు. వెళ్తే ఆ గోడల మీద ఇలా పేర్లు రాయడం లేకపోతే చెక్కడం లాంటివి చేయకండి. అది మన దౌర్భాగ్య స్థితికి రాబోయే తరాల వారికి కారణంగా ఉంటుంది. మీరేదో అనార్కలి మజ్నులాగా అక్కడ పేర్లు చెక్కడము, పెయింటింగ్స్తో రాయడం మానుకోండి. సో ఇది ఒకటి గుడ్ థింగ్ ఫ్రెండ్స్, మానుకోండి, జస్ట్ చూసి ఆనందించండి. కొన్ని స్వరంగ మార్గాలు కూడా ఉన్నాయి ఈ రాచకొండ గుట్టల్లో. ఆ స్వరంగ మార్గాలు నాకు కనిపిస్తే కనుక నేను మీకు చూపించడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే చాలాసార్లు ఈ రాజ్యాన్ని ఆక్రమించుకోవడానికి వచ్చినప్పుడు నవాబులు, ఇతర రాజ్యాల దేశస్తుల వాళ్ళు మనం ఆ స్వరంగ మార్గాల నుంచి రాజులు ఇక్కడ నుంచి అక్కడ నుంచి తప్పించుకొని వెళ్ళిపోయారు. ఇక తర్వాత కాలక్రమేణా ఆ రాజ్యాలకు తగ్గట్టుగా, రాజులకు తగ్గట్టుగా మళ్ళీ పునర్నిర్మించుకున్నారు కొంతమంది. సో చూద్దాం, ఎక్కడైనా కనిపిస్తే మీకు చూపిస్తాను. ఇది రచ్చబండ. సో రచ్చబండ అంటే మనకి ఎవరైనా శిక్ష దొంగతనం కానీ ఏదైనా చేస్తే మనకి రాజులు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి శిక్షలు ఎవరైనా విధిస్తే తప్పు చేసినప్పుడు దానికోసం ఈ రచ్చబండను అనేది యూస్ చేస్తారు. చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో రచ్చబండ.